హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సాయి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ Betting Apps. ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కరూ కూడా డబ్బు డబ్బు వెనకాల మాత్రమే పరిగెడుతున్నారు. వీటిలన్నిటికీ కారణం ఏంటి అంటే, ఇంతకుముందు ఎవరైనా కానీ, మన తల్లిదండ్రులు ఎవరైనా కానీ, అరే కష్టే ఫలి, మనం ఎంత ఎలా అయితే కష్టపడతామో, ఎంత ధర్మంగా అయితే మనం కష్టపడతామో, ఆ వచ్చిన సొమ్ము ఏదైతే ఉందో అది మాత్రమే మన దగ్గర నిల్చుంటుంది. అడ్డగోళంగా వచ్చే సంపాదించే సొమ్ము మన దగ్గర నిల్చోదు అని మన తల్లిదండ్రులు కానీ, వాళ్ళ తల్లిదండ్రులు కానీ, మన అంటే మన తాతయ్యలు కానీ, ఎవరైనా కానీ మనకి ఇలాంటి మాటలు మాత్రమే చెప్పారు. కానీ ఇప్పుడున్న జనరేషను అంతా కూడా ఫాస్ట్గా డెవలప్ అయిపోవాలి, ఫాస్ట్గా మాకు డబ్బులు వచ్చేయాలి, ఫాస్ట్గా మేము బిల్డింగ్లు కట్టేయాలి, కార్లు కొనేయాలి. దానికి అంటే ఇక్కడ ఇంకొక కోణంలో కూడా మనం చూసుకుంటే, రోజు రోజుకి సమాజంలో పెరిగిపోతున్న ఖర్చులు, ఏం చేస్తాం సార్, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కదా మనమే, మనం ఏం చేయలేము. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ సర్వే అవ్వాలి. వాడెవడికో బెంజ్ కారు ఉందని మనకి బెంజ్ కారు ఉండాలి. మనకెందుకు బెంజ్ కారు కావాలనేది అవసరం లేదు ఇక్కడ. వాడెవడికో ఇల్లు కొ ఇల్లు కొన్నాడు, నేను ఇల్లు కొనాలి. ఆడెవడో పార్టీలు చేసుకుంటున్నాడు, నేను చేసుకోవాలి. అలాగా హంగులు హార్బాటాలు, దానికోసం మనం ఇంక ఎలా అయినా సరే ఖర్చు పెట్టాలి. ఆశాజీవి సార్, మనిషి అనేవాడు ఆశాజీవి. దీనికి సంబంధించి ఒక ఒక మార్గం వెతుక్కోవాలి, డబ్బులు వచ్చే మార్గం వెతుక్కోవాలి. ఏంటి అంటే పనికి మాలిన Betting Apps. సరే, ఇప్పుడు మనం వైన్ షాప్కి వెళ్తామండి. వైన్ షాప్కి ఎందుకు వెళ్తాం మనకి తెలీదా? మందు కొనుక్కోవడానికి వెళ్తాం. ఇప్పుడు ఆ అమ్మేవాడు మందు ఇస్తాడు, ఆ బాటిల్ మీద ఉంటుంది కదా, ఇది తాకూడదు అని చెప్పని. అలా అని మందు అమ్మేవాడికి తప్ప, మందు తీసుకునేవాడికి తప్ప, ఇక్కడ ఎవరు ఎవరిదని తప్పు మనం అనాలి సార్? లైఫ్లో బలంగా దెబ్బతిన్న వాళ్ళు, లేకపోతే దెబ్బతినడానికి సిద్ధమవుతున్న వాళ్ళు, కానీ అట్లీస్ట్ అవతల వాళ్ళు ఏం చెప్తున్నారు, మన పెద్దలు ఏం చెప్తున్నారు, దీంట్లో నిండా మునిగిపోయిన కుటుంబాలు ఈ రోజున రోడ్డు మీద పడున్నాయి. ఈ బెట్టింగ్ యాప్స్ని నమ్ముకొని ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చేశారు. సరే, ఇవన్నీ కాదు, ఎవడో ఒక పబ్లిక్ ఫిగర్ వచ్చి దీని గురించి చెప్పటం, ఆడు నొక్కాడు, ఇప్పుడు నేను అది చెయ్యాలి, డబ్బులు వచ్చేస్తాయి. ఏంటి డబ్బులు వచ్చేది? ఈజీగా డబ్బులు రావు సార్. దయచేసి Betting Apps అనేవి చెయ్యకండి, చేసే వాళ్ళని కూడా మీరు ఆపండి సార్. దయచేసి మీ ఫ్రెండ్స్లో కూడా చాలామంది ఉంటారు, దయచేసి వాళ్ళని ఆపవలసిందిగా మా యొక్క ఈ చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు Betting Apps ఈ ఈ న్యూస్ బయటకు వచ్చింది కాబట్టి ఓకే, సరే. ఇంతకుముందు ఇప్పుడు జరుగుతున్న ఈ Betting Apps ఏవైతే ఉన్నాయో ఇవి కాకుండా ఇంతకుముందు లోన్ యాప్స్ దాని మీద కూడా చాలా స్కాములు జరిగినాయి. చాలామంది కుటుంబాలు నాశనం అయిపోయినాయి సార్, చాలామంది చనిపోయారు కూడా. ఇప్పుడు ఈ న్యూస్, ఇంతకుముందు ఆ న్యూస్, ఎక్కడ చూసినా కానీ డబ్బులున్నోళ్ళు చేస్తారు సార్, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులున్నోరు బెట్టింగ్ చేసుకుంటారు, జూదం ఆడతారు, వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. దాని నుంచి బయటకు వచ్చే మార్గం కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇక్కడ నష్టపోయేది ఎవడరా అంటే మనలాంటి middle class, upper middle class, lower middle class. దెబ్బ పడేది మన మీద సార్, మన కుటుంబాల మీద. దయచేసి ఒక్కసారి ఆలోచించవలసిందిగా, ఒక్కసారి దయచేసి ఎవరూ కూడా Betting Apps చేయకండి. Betting Apps చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే దగ్గరుండి చెప్పండి, చెయ్యొద్దని చెప్పండి సార్. మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం. అప్పటి వరకు జై హింద్.